నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్ జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు విస్తృతమైన తనిఖీలను నిర్వహించిన నేపథ్యంలో ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడిన ఇరవై తొమ్మిది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి పంతొమ్మిది మంది మైనర్లను జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు వెల్లడించింది. అలాగే ఈ యొక్క పంతొమ్మిది మంది మైనర్లు ఎవరైతే ఉన్నారో కువైట్ లో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారని చెప్పి, వీళ్ళు ఇలా డ్రైవింగ్ చేయడం వల్ల వీరి ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగించవచ్చని చెప్పి వాళ్ళను అదుపులోకి తీసుకొని జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే ఇరవై నాలుగు వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేయడంతో పాటు నూట ఇరవై ఆరు వాహనాలను స్వాధీనం చేసుకున్నాము. కువైట్ దేశవ్యాప్తంగా వివిధ రకాల యాభై ఆరు వేల మూడు వందల ముప్పై రెండు ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి, అలాగే పద్దెనిమిది వందల పది రోడ్డు ప్రమాదాలు కువైట్లో జరిగాయని చెప్పి, మాదక ద్రవ్యాల నేరాలకు సంబంధించి పంతొమ్మిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివిధ చట్టపరమైన ఉల్లంఘనలకు సంబంధించి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన రెండు వందల అరవై తొమ్మిది మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, నూట ఐదు వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకోగా, అలాగే మూడు వందల యాభై నాలుగు కేసులలో మానవతా సహాయం అందించామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ ట్రాఫిక్ చట్టాలను గౌరవించాలని చెప్పి, ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.